హాయ్ ఫ్రెండ్స్, పాత సినిమాల్లో అంజలీదేవి గారు ANR పక్కన హీరోయిన్లా నటించారు. ఆ తర్వాత తల్లిగా నటించారు. జగ్గయ్య గారు తండ్రి అయిపోయారు. ANR మాత్రం అప్పటికీ ఇంకా హీరోగానే నటిస్తున్నారు. ఎవర్ యంగ్, ఎవర్ ఎనర్జెటిక్. ఆ హీరోతో పాటు నటించిన సైడ్ యాక్టర్స్, హీరోయిన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు అందరూ అమ్మమ్మలు, అమ్మలు, వదినలు అయిపోతూ ఉంటారు. ఈ పరిణామాలు మనకి ఒక్కోసారి గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటాయి. సినిమా హీరో అంటే అంతే మరి. కాలేజీ కుర్రాడిగా ANR చాలా హుషారుగా కనిపించేవారు సినిమాల్లో. ANR గారు బ్లేజర్లు భలే ఉంటాయి. అలాంటి బ్లేజర్లు ప్రేమ్ నగర్, సెక్రటరీ సినిమాల్లో కూడా చాలానే వేశారు. అప్పట్లో అక్కినేని గారి డ్రెస్లన్నీ జీనాట్ మద్రాస్ వాళ్ళు తయారు చేసేవాళ్ళు. మద్రాస్ చైనా బజార్ దగ్గర ఉండేది. అది ఆయన మకాం. హైదరాబాద్కు మారిన ఆ డ్రెస్సులు మాత్రం జీనాట్ దగ్గర నుంచే వచ్చేవి. అప్పట్లో ANR గారి మూవీ ఒకటి బాగా ఆడినట్లు గుర్తు. స్టోరీ లైన్ కూడా బాగుంటుంది. తాతినేని రామారావు గారి డైరెక్షన్లో 1971లో వచ్చిన ఈ సుపుత్రుడు సినిమాలో ANR, Jaggayya గారు, గుమ్మడి గారు, పెరుమాళ్ళు, ధూళిపాళ్ళ పద్మనాభం, విజయచందర్, రాజనాల, మిక్కిలినేని అంజలీదేవి, లక్ష్మి ప్రభృతులు నటించారు. తన తల్లిని మోసం చేసిన తండ్రికి గుణపాఠం చెప్పడం ఈ సినిమా కథాంశం. పెంచిన తండ్రిగా గుమ్మడిది చక్కటి పాత్ర. కెవి మహదేవన్ గారు సంగీత డైరెక్షన్లో పాటలన్నీ సూపర్ హిట్. ఏమివ్వను నీకేమివ్వను, నా మనసే నీదైతే ఏమివ్వను, వయ్యారి వగలమారి కుమారి, why are you worry, చిలకమ్మ పిలిచింది, అలాగే అయ్యిందయ్యో అయ్యిందయ్యో, ఇలాంటి కొన్ని పాటలు బాగానే హిట్ అయ్యాయి ఈ మూవీలో. మీకు కూడా ఈ మూవీ చూడాలి అనిపిస్తే యూట్యూబ్లో ఈ మూవీ ఆల్రెడీ అప్లోడ్ అయి ఉంది. మీరు కూడా చూడాలి అనుకుంటే చూడండి. మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ అనే చెప్పచ్చు.